మానవుడు ఎక్కడున్నాడు అని మనం ఆలోచిస్తే మానవుడికి మూడు లోకాలు ఖచ్చితంగా ఉన్నాయండి. మానవుడికి మూడు లోకాలు ఉన్నాయండి. ఆ మూడు లోకాల్లో మొదటి లోకం ఫస్ట్ ప్రారంభంలో యేసుక్రీస్తు అంటున్న మాట, ప్రభువా మాకు తరతరములు నివాస స్థలము నీవే, భూమి పుట్టక మునుపు పర్వతములు పుట్టక మునుపు యుగ యుగములు నీవే మాకు దేవుడివై ఉన్నావని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయండి ప్రియులారా. కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది, ప్రభువా మాకు తరతరములు నివాస స్థలము నీవే. అంటే మనం ఎక్కడున్నా మొదట ప్రారంభ దశలో దేవునిలో ఉన్నాం. రెండవదిగా మనం ఆలోచిస్తే మరి దేవుడి దగ్గర ఉన్న మనం భూమి మీదకి వచ్చాం. భూమి మీదకి ఎలా వచ్చాం? ఆదాము ద్వారా భూమి మీదకి రావడానికి దేవుడు కృప చూపించాడు. అయితే నా ప్రేమ సహోదర సహోదరులు, ఒక్క విషయాన్ని ఆలోచించండి. మీరు మాటలు వింటూ ఉంటాం కానీ ఒక్కసారి మీరు ఈ మాటల మీద చెవి పెట్టండి నా ప్రేమ సహోదర సహోదరులారా. అయితే మరి ఆది కాండము ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక మాట ఉంది, అదేంటో తెలుసా? నరులు దేవుడు భూలోకం చూసినప్పుడంట చెడిపోయి ఉన్నదంట. అందుకే నరులు తమ మార్గములను ఏం చేసుకున్నారంట? చెరిపేసుకున్నారంట. ఆరో అధ్యాయం పన్నెండవ వచనం ఆది కాండము. అంటే మొదట మన దేవుడి దగ్గర ఉన్నాం, ప్రభువా తరతరం నుండి మాకు నివాస స్థలము నీవే.